ప్రతి ఒక్కరి జీవితంలో ఒక స్టేజ్ వస్తుంది. ఎన్నాళ్ళు ఇలా, నేను కోరుకున్న జీవితం ఇదేనా, నేను కలలుగన్న నా హ్యాపీనెస్, నా సక్సెస్, నా ప్రశాంతత ఎక్కడా అని కదా. కానీ ఫ్యాక్ట్ తెలుసుకోవాలి. మన ఆలోచనలు, మన నమ్మకాలు, మన భావాలు ఇవన్నీ కూడా మన జీవితాన్ని సృష్టించే మూలాధారాలు అని. మనం ఏది కోరుకుంటే అది సాధించుకునే మార్గాలు ఉన్నాయి. సైన్స్ అండ్ న్యూరో సైన్స్ మెథడ్స్తో పాసిబుల్ అవుతుంది. వీటి కోసమే ten X manifestation master class every Sunday conduct చేయడం జరుగుతుంది. ఈ క్లాస్లో ట్రూ మేనిఫెస్టేషన్ పవర్ని ఎలా యాక్టివేట్ చేయాలి, యూనివర్సల్ ఎనర్జీతో ఎలా అలైన్ అవ్వాలి, గ్రాటిట్యూడ్ అండ్ అఫర్మేషన్స్ ఎలా పనిచేస్తాయి, విజువలైజేషన్ శక్తిని ఎలా వాడాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుంటారు. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, రిజిస్టర్ అయ్యండి. మీరు health, wealth, career or relations ఎక్కడైనా కూడా ఎక్కడ బ్లాక్ అయితే అక్కడి నుంచి లైఫ్ని రీబిల్డ్ చేసుకునే అవకాశం మిస్ అవ్వద్దు. అండ్ ఈరోజు ఈ వీడియోలో ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తూ ఉంటుంది, ఏంటి ఉరుకులు పరుగుల జీవితం అని, ఎన్నాళ్ళు ఇలా ఇలా పరిగెత్తుతూనే జీవించాలా అని కదా. సో ఆ పరుగు ఆగే రోజు ఒకటి రావాలి అందరికీ. ఆ రోజు ఎలా ఉండాలి అంటే, ఆ రోజు నుంచి ప్రతిరోజు మన అవసరాలు, కోరికలు తీరే అంత డబ్బు మన దగ్గర ఉంటుంది, మనం వర్క్ చేసినా చేయకపోయినా. అదే Financial freedom అంటే. కొంతమందికి ముప్పై వేలు సరిపోతాయి నెలకి, కొంతమందికి వన్ ల్యాక్ అవసరం అవుతుంది, ఇంకొంతమందికి ఫైవ్ ల్యాక్స్ ఉన్నా కూడా సరిపోదు. ఏంటి ఫైనాన్షియల్ గోల్, ఎంత ఉండాలి, ఎంత ఉంటే Financial freedom వస్తుంది అనేది ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఓకే, ప్రతి ఒక్కరికి ఎవరో చెప్పిన మాట మన జీవితంలో మార్పు తీసుకురావచ్చు. అలాంటి మాటల కోసమే నేను జయ, జేకే స్ఫూర్తి ఛానల్కి స్వాగతం. మన దగ్గర ఒక ఫిఫ్టీ థౌజండ్ ఆదాయం ఉంది అనుకుందాం. ఇంత ఆదాయానికి ఎంత అమౌంట్, ఎంత డబ్బు ఉంటే Financial freedom వస్తుంది, ఆ Financial freedom కోసము గోల్ని ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇవి నేను ఒక ఫైవ్ స్టెప్స్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిస్ అవ్వకుండా ఫైవ్ స్టెప్స్ చూడండి. ఓకే, సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే స్పెసిఫిక్గా మంత్లీ ఖర్చులు ఎంత అనేది ఉండాలి. అది డిసైడ్ అవ్వాలి, ఇంత ఖర్చు అవుతుంది అని. సపోజ్ ఒక నలభై వేలు నెల ఖర్చులు అనుకుందాం. నెల ఖర్చులు అంటే రెంట్, పిల్లల చదువులు, ఈఎంఐస్, బిల్స్, హెల్త్, ఇతర ఇతర ఇంకా ఏవైనా కానీ ఇలాంటివన్నీ కలిపి ఒక నలభై వేలు అనుకుందాము. అంటే ప్యాసివ్గా నలభై వేలు రావాలన్నమాట. ఇక్కడ నేను ప్యాసివ్ అని ఎందుకు యూస్ చేశానంటే, రెంట్ ఆగదు, పిల్లల చదువులు ఆగవు, ఈఎంఐ ఆగదు, బిల్స్ ఆగవు, ఇవేవి కూడా ఆగేవి కాదు. అంటే మనం వర్క్ చేసినా చేయకపోయినా నలభై వేలు రావాలన్నమాట. ఓకే, సో ఇక్కడ ఈ ఫస్ట్ స్టెప్లో నేను ఇన్కమ్ గురించి మాట్లాడట్లేదు, ఖర్చుల గురించి మాట్లాడుతున్నా. మన ఖర్చులు ఎంత పర్ మంత్ అనేది డిసైడ్ అవ్వాలి. ఓకే, తర్వాత సెకండ్ స్టెప్కి వెళ్తే సెకండ్ స్టెప్లో టార్గెట్ ఇన్కమ్ని క్యాలిక్యులేట్ చేయాలి. అది ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు నలభై వేలు ఖర్చులు అనుకున్నాం కదా, సో మన దగ్గర ఎంత కార్పస్ ఫండ్ ఉంటే దాని మీద వచ్చే వడ్డీ నలభై వేలు అవుతుంది. అది మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేయాలి. ఇలా క్యాలిక్యులేట్ చేయాలి. కార్పస్ ఫండ్కి జనరల్గా సిక్స్ పర్సెంట్ అనేది ఇంట్రెస్ట్, ప్రాక్టికల్ అనమాట ఇది. సో ఒక ఎంత అమౌంట్ ఉంటే ఆ అమౌంట్ మీద సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వేస్తే మనకు నలభై వేలు వస్తుంది. అది ఎయిటీ ల్యాక్స్ అనమాట. సో ఇక్కడ స్టెప్ టూలో మన గోల్ ఏంటంటే క్యాలిక్యులేట్ చేస్తాం. ఇంత ఎయిటీ ల్యాక్స్ కనుక మన దగ్గర ఉంటే ఆ ఎయిటీ ల్యాక్స్కి సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వేసుకుంటే మంత్లీ ఫార్టీ థౌజండ్ వస్తుందన్నమాట. సో ఇది క్యాలిక్యులేషన్ స్టెప్ టూలో మనం చేసింది. ఇక గోల్ సెట్ చేసేసాము. ఆ సెట్ చేసిన గోల్ రీచ్ అవ్వటం పాసిబుల్ అవుతుందా లేదా మనకి అనేది చెక్ చేయాలి. అంటే అసలు అది సాధ్యమేనా మనకి, ఈ ఫిఫ్టీ థౌజండ్ పర్ మంత్ ఇన్కమ్తో అది సాధ్యమవుతుందా కాదా, ఆ సాధ్యాసాధ్యాలు, ఆ పాసిబిలిటీని చెక్ చేయటమే స్టెప్ త్రీ అనమాట. అంటే ఇక్కడ మనకి ఒక టెన్ థౌజండ్ మిగులుతుంది కదా ఖర్చులు పోను, అంటే సేవింగ్ కెపాసిటీ టెన్ థౌజండ్ అనమాట. ఆ టెన్ థౌజండ్లో ఒక ఫైవ్ థౌజండ్ పర్ మంత్ని ట్వెల్వ్ పర్సెంట్ యాన్యువల్ ఇంట్రెస్ట్ రేట్తో sip చేయగలిగితే, mutual funds లో పెట్టగలిగితే ఒక టెన్ ఇయర్స్లో సేవ్డ్ అమౌంట్ సిక్స్ ల్యాక్స్ అవుతుంది. దాని మీద interest five point five lakhs అవుతుంది. Total eleven point five lakhs అవుతుంది అనమాట. అలాగే ట్వంటీ ఇయర్స్కి ఫిఫ్టీ ల్యాక్స్, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి నైంటీ ఫైవ్ ల్యాక్స్ని మనం సేవ్ చేయొచ్చు అనమాట. టేబుల్లో ఇచ్చాను చూడండి. ఓకే, సో ఇంత లాంగ్ పీరియడ్ కాకుండా ఇంకొంచెం త్వరగానే రీచ్ అవ్వాలి అనుకున్నప్పుడు ఫైవ్ థౌజండ్కి బదులు seven or eight thousand per month S I P చేసి ఎవ్రీ ఇయర్ ఒక ten percent saving amount increase చేసుకుంటూ, అలాగే ఎప్పుడైనా బోనస్ కానీ అడిషనల్ ఇన్కమ్ కానీ వచ్చినప్పుడు దాన్ని కూడా ఇందులోనే పెట్టగలిగితే టెన్ ఇయర్స్లోనే ఆ గోల్ని రీచ్ అవ్వచ్చు. ట్వంటీస్లో స్టార్ట్ చేస్తే థర్టీస్కి వచ్చేసరికి ఆ గోల్ని రీచ్ చేసే రీచ్ అవ్వచ్చు. అలాగే థర్టీస్లో స్టార్ట్ చేస్తే ఫార్టీస్లో, ఫార్టీస్లోనే స్టార్ట్ చేస్తే ఫిఫ్టీస్లోకి వచ్చేసరికి ఆ గోల్ని రీచ్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ పాసిబిలిటీ అంటే savings ని మొదలుపెట్టే స్టేజ్లో ఉన్నామా లేదా అని మాత్రమే. అంటే టెన్ థౌజండ్ మిగులుతుంది కదా పర్ మంత్, అంటే savings ని మొదలుపెట్టే స్టేజ్లో ఉన్నట్లే అనమాట. అంటే ఇక్కడ ఇంకొకటి కూడా ఏంటంటే ఎవ్రీ మంత్ కన్సిస్టెంట్గా సేవ్ చేయాలి. ఒక నెల పే చేసి రెండో నెల మానేసి అలా ఉండకూడదు. ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఉండాలి. సెట్ చేసిన గోల్ పాసిబుల్లే అని అర్థమైంది. ఇప్పుడు మన లైఫ్ స్టైల్కి అది రెలెవెంటా కాదా, అది మ్యాచ్ అవుతుందా లేదా అనేది కూడా చెక్ చేయాలి. ఇప్పుడు కొంతమంది ఎక్కువ ట్రిప్స్ వెళ్తుంటాము, కొంచెం ఫ్యూచర్ పర్పస్ కోసం ఎక్కువ సేవ్ చేయాలి అనుకుంటారు. అలాంటప్పుడు ఎయిటీ ల్యాక్స్ కాకుండా ఇంకొంచెం ఎక్కువ ఒక వన్ క్రోర్కి గోల్ పెట్టుకోవచ్చు. అలా కాకుండా కొంతమంది నేను ఎర్లీగానే రిటైర్ అయిపోవాలి, నాకు మెంటల్ పీస్ కావాలి ఫ్యామిలీ ప్రొటెక్షన్తో పాటు అనుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం ఖర్చులు తగ్గించుకుని అయినా సరే ఇంకొంచెం తక్కువ ఒక సిక్స్టీ ల్యాక్స్ అలా గోల్ పెట్టుకోవచ్చు అనమాట. గోల్ అంటే కేవలం డబ్బే కాకుండా స్వేచ్ఛ, శాంతి, ఫ్యామిలీ ప్రొటెక్షన్ వీటన్నిటికీ కూడా రిలేట్ అయి ఉంటుందన్నమాట. అసలు why this goal అని తెలుసుకుంటే ఈ బిల్డ్ చేయబోయే వెల్త్కి పర్పస్ అర్థమవుతుంది. ఓకే, సో ఇమ్మీడియట్గా ఇప్పుడే స్టార్ట్ చేసేసేయండి. If not now when అని మీకు మీరే క్వశ్చన్ చేసుకుంటే సెల్ఫ్ మోటివేషనల్గా కూడా ఉంటుందన్నమాట. సో సెట్ చేసుకున్న గోల్లో స్టెప్ ఫోర్లో మన లైఫ్ స్టైల్కి మ్యాచ్ అవుతుందా లేదా అని మాత్రమే చెక్ చేసుకున్నాము. ఓకే, అది మ్యాచ్ అవుతుంది. తర్వాత స్టెప్ ఫైవ్కి వెళ్తే స్టెప్ ఫైవ్లో టైం బౌండ్ సెట్ చేసుకోవాలి. ఎందుకు ఈ టైం బౌండ్ అంటే Financial freedom కావాలి అంటే ఎంత వేగ్గా ఉంటుంది వినటానికి. అలా కాకుండా టెన్ ఇయర్స్లో ఎయిటీ ల్యాక్స్ కావాలి అంటే ఇక్కడ ఎంత క్లారిటీగా ఎంత స్పెసిఫిక్గా ఉంది అనేది అర్థమవుతుంది. Okay, fifty thousand per month income, eighty lakhs goal, five thousand to eight thousand per month savings. వీటితో పాటు మీ ఏజ్ థర్టీ ఇయర్స్ అనుకుందాం. అలాగే టైం ఫ్యాక్టర్ ఒక fifteen years or twenty years పెట్టుకుందాం. అంటే మీరు ఫార్టీ ఫైవ్ ఆర్ ఫిఫ్టీ ఇయర్స్కి వచ్చేసరికి మీకు మీరు మీరు సెట్ చేసుకున్న గోల్ మీరు రీచ్ అవుతారు అండ్ మీకు Financial freedom వస్తుందన్నమాట. ఇలా టైం బౌండ్ లేకపోతే ఏమవుతుందంటే ప్రొక్రాస్టినేట్ చేస్తారు, రేపు చూడొచ్చు, ఎల్లుండి చూడొచ్చు అని వాయిదా పద్ధతులు వస్తాయి అన్నమాట. సో ఈ టైం బౌండ్ ఫిక్స్ చేసుకుంటే యాన్యువల్ టార్గెట్ని ఫిక్స్ చేసుకోవచ్చు, అలాగే ప్రోగ్రెస్ని ట్రాక్ చేసుకోవచ్చు అన్నమాట. టైం లేకుండా గోల్ని పెట్టుకుంటే గమ్యం లేని ప్రయాణం లాగా ఉంటుంది. అసలు విషయం ఏంటంటే Financial freedom అంటే డబ్బు విషయంలో ఫ్రీడమ్ మాత్రమే కాదు, మన డెసిషన్స్ మీద, మన టైం మీద మనకు ఉన్న హక్కు అన్నమాట. సో ఈ ఫైవ్ స్టేజెస్ని యూస్ చేసి మీ లైఫ్ స్టైల్కి రెలెవెంట్గా పాసిబుల్ అయ్యే ఒక గోల్ని సెట్ చేసుకొని శ్రద్ధగా సరైన ప్లాన్తో స్టార్ట్ చేస్తే అది ఎవరికైనా Financial freedom వస్తుంది. ఓకే, సో పై అంతస్తుకు వెళ్ళాలి అంటే మొదటి మెట్టు మీద పాదం మోపాల్సిందే కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేయండి.
స్మార్ట్గా లక్ష్యాన్ని పెట్టుకోండి, ఆ లక్ష్యాన్ని రాయండి, టైం ఫ్రేమ్ ఫిక్స్ చేయండి, మొదటి sip చేసేయండి. ఎందుకంటే మీ ఫ్యూచర్ మొదటి అడుగులోనే దాగి ఉంది. అలాగే మీకు ఇన్ఫర్మేషన్ కోసం ఫైనాన్షియల్ ఫ్రీడము, ఎమర్జెన్సీ ఫండ్ని షార్ట్ పీరియడ్లో ఎలా క్రియేట్ చేసుకోవాలి, సెకండ్ ఇన్కమ్ సోర్సెస్ లాంటి వీడియోస్ ఇంకా ఈ ఛానల్లో ఉన్నాయి. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. జేకే స్ఫూర్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.